హాయ్ అండి, ఈరోజు వీడియోలో నెల్లూరు స్పెషల్ చేపల పులుసు ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా మూడు కేజీల ఫిష్ని తీసుకొని శుభ్రం చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నీచు వాసన పోవడానికి కొంచెం నిమ్మరసం, కొంచెం సాల్ట్ వేసుకొని వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. రెండు టమోటాలు, రెండు ఆనియన్స్, ఒక మామిడికాయని కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చిన్నవైతే మూడు టమోటాలు కూడా తీసుకోవచ్చండి. ఇప్పుడు ఫిఫ్టీ గ్రామ్ మూడు కేజీల చేపలకి చేప ముక్కలకి ఫిఫ్టీ గ్రామ్స్ కారం, రెండు టేబుల్ స్పూన్ల పసుపు, తగినంత ఉప్పు. కారము ఉప్పు అనేది ఎవరి టేస్ట్కి బట్టి వేరీ అవుతుంది. కరెక్ట్గా చెప్పాలంటే ఫిఫ్టీ గ్రామ్స్ చాలు త్రీ కేజెస్ ఫిష్కి. ఇప్పుడు ముందుగా ప్యాన్ పెట్టుకొని ఆయిల్ ఫిఫ్టీ గ్రామ్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక కొంచెం జీలకర్ర, కొంచెం మెంతులు వేసుకుంటాము. మెంతులు జీలకర్ర అనేది దో వే బాగా మా మాడకూడదండి, ఎందుకంటే కూర టేస్ట్ అనేది మారిపోతుంది. ఒకవేళ మాడింది అంటే ఆ గింజ తగులుతూ ఉంటే మనకే టేస్ట్ బాగుండదు. అందుకని చూసి జాగ్రత్తగా లో ఫ్లేమ్లో పెట్టుకొని మంటని అడ్జస్ట్ చేసుకొని వేగనివ్వాలి. అలాగే మనము ముందుగా హైలో పెట్టేసి వేసేసామంటే అది కూర అనేది మాడిపోతుందండి. ఇప్పుడు కూర కోసం వన్ ఫిఫ్టీ గ్రామ్స్ చింతపండు ముందుగానే నానబెట్టుకొని పెట్టుకోవాలి. ఎంత చింతపండు అనేది ఎంత నానితేనే అంత బాగా గుజ్జు వస్తుంది. ఇప్పుడు ముందుగా హీట్ అయిన ఆయిల్లో మనము ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ బాగా మగ్గిన తర్వాత మాత్రమే టమోటాను వేసుకుంటాము. ఆనియన్స్ బాగా దోరగా వేయించుకోవాలి. దాంట్లోనే బాగా కడిగి శుభ్రం చేసుకున్న కరివేపాకుని మనం వేసుకుంటాము. ఆనియన్స్ దోరగా మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలి, మాడకుండా చూసుకోవాలి. ఆ తర్వాత టమోటాలు కట్ చేసుకున్న టమోటాలు వేసుకోవాలి. ఎందుకంటే ఆనియన్స్ వే వేగిన తర్వాత టమోటాలు వేసుకుంటే టమోటాలు కూడా కరెక్ట్గా వేగుతాయండి. రెండు కరెక్ట్గా వేగాలి, అలాగని మాడిపోకూడదు, దోరగా వేగాలి. అవి రెండు బాగా వేగిన తర్వాత మనము మంచిగా వేగేంత వరకు పెట్టుకోవాలి. ఇప్పుడు మన low to high medium, medium to high ఫ్లేమ్లో మనం దగ్గరే ఉండి మా వేయించుకుంటూ ఉండాలండి. అప్పుడు మాత్రమే కూర అనేది జాగ్రత్తగా వస్తుంది. ఏది కొంచెం మాడినా టేస్ట్ అనేది చా మారిపోతూ ఉంటుంది. అందుకని మనం జాగ్రత్తగా చేసుకుంటే టేస్ట్ అనేది బాగా వస్తుంది. ఎవరైనా సరే మనం చేసుకునే విధానాన్ని కూడా ఉంటుందండి, మనం అది చెప్పలేము. ఇప్పుడు మనం ప కడిగి పక్కన పెట్టుకున్న చేపల్లో మామిడికాయ ముక్కలు, మనం తీసుకున్న తగి ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసుకొని మంచిగా ద ముక్కలకి పట్టేంత వరకు బాగా కలుపుకొని మంచిగా కారం, ఉప్పు, పసుపు అన్నీ సమపాలల్లో వేసుకొని మంచిగా పట్టేలాగా కలుపుకొని వేసుకుంటాము. అది బాగా ముక్కలకి పట్టాలండి. అది బాగా పట్టిన తర్వాత మనము మంచిగా కలుపుకుంటాము. మంచిగా కలుపుకుంటేనే అది బాగా పడుతుందండి. బాగా కలుపుకున్న తర్వాత కొంతసేపు పక్కన పెట్టుకొని ఆ తర్వాత మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న చింతపండు పులుసును కూడా దీంట్లోనే వేస్తాము. చింతపండు పులుసు వేసేసి మనము బాగా ఆ ముక్కలకు అనేది చింతపండు పులుసు కూడా బాగా పట్టాలండి. మనకి ఎంత పులుసు అవసరం ఉంటుందో అంత పులుసు వేసుకోవాలి. తర్వాత మనకి ఎంత వాటర్ కావాలనేది ముక్కలు పైకి తేలేంత వరకు వేసుకోవాలండి. ఇప్పుడు ముందుగా వేసుకున్నాం కదా, ఆ తిరగమాతలోనే చేపల ముక్కలు, చింతపండు పులుసు అన్నీ వేసేసుకుంటాము. బాగా మనకి బాగా కలిబెట్టకుండా ఊరినే కలబెట్టామంటే చేప ముక్క అనేది చెదిరిపోతుందండి. అందుకని కలిబెట్టకుండా నీట్గా మనం చేతులతోనే ఇలా అనుకుంటే సరిపోతుందండి. గెంటితో కలిబెట్టకుండా పై పైనే అలా అంటే సరిపోతుంది. ఎందుకు అంటే మనం కలిబెట్టే కొద్దీ ముక్క అనేది చెదిరిపోతుంది. అందుకోసం మనం నీట్గా కలిబెట్టి కలిబెట్టనట్టు కూడా కలిబెట్టుకోవాలి. ఇప్పుడు చూసుకు పులుసు చూసుకుంటాం కదా, ఉప్పు కారం అన్నీ చెక్ చేసుకున్న తర్వాత ఇంకొంచెం మనకి పడుతుంది అన్నప్పుడు మనం వేసుకుంటాం. వాటర్ అనేది చేపల ముక్కలు తేలేలాగా వేసుకుంటామండి. లాస్ట్లో మనము బాగా ఒక హాఫ్ అన్ అవర్లో అయితే ఈ చేపల కూర రెడీ అయిపోతుందండి. కరెక్ట్గా హాఫ్ అన్ అవర్ చాలు, ఎక్కువ పట్టదండి. అది బాగా ఉడికిన తర్వాత కొంచెం మనము కొత్తిమీర పైన చల్లుకుంటాము. అలాగే జీలకర్ర, మెంతులు, ఆవాల పొడి కలిపిన పొడిని మనము పైన చల్లుకుంటామండి. ఎందుకు అంటే మన టేస్ట్కి బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, అర స్పూన్ మెంతులు కలిపి వేసిన పొడి ఉంటుంది కదా, అది చిటికెడు పైన చల్లుతామండి. అప్పుడు టేస్ట్ అనేది మారుతుంది. అందుకని అది ఖచ్చితంగా వేసుకో.